వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట. నా దేవుని పని చేయటానికి నా ప్రాణం ఇంకా నాలో ఉంది, పైగా దేవుని సహాయము ఉంది. కాబట్టి ఇంక నా జీవితం అంతా ONLY FORGOD. క్రైస్తవ్యాన్ని ద్వేషించే మతోన్మాదులకి దేవుని ప్రేమను చూపించే ఒక అద్భుతమైన మాట, తండ్రి వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము.
ముందుగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాను. ముందు ప్రార్థనతో స్టార్ట్ చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, మీ నామాలకు ఎన్నో వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి తండ్రి ఇప్పుడు దాకా మమ్మల్ని కాచి కాపాడినందుకు మీకు ఎన్నో వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. తండ్రి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. తండ్రి, మీ మాటలు మాకు అర్థమయ్యేలా సహాయం దయచేయండి తండ్రి. నన్ను వాడుకోమని చెప్పి అడుగుతున్నాం తండ్రి. తండ్రి, మీరు మా ద్వారా మాట్లాడమని చెప్పి అడుగుతున్నాం తండ్రి. తండ్రి, ఎవరైతే వింటున్నారో వాళ్ళకి అర్థమయ్యేలా సహాయం దయచేయండి. ఏమైతే చెప్పబోతున్నామో దాన్ని బట్టి కూడా మీ నడిపింపు ఉండేలా సహాయం దయచేయమని అడుగుతూ తండ్రి, చిన్న ప్రార్థన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇప్పుడు మనం యేసుక్రీస్తు వారు సిలువ మీద పలికిన మొదటి మాటని ధ్యానించుకుందాం. మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం. లూకా సువార్త 23వ అధ్యాయము 34వ వచనం. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుము అని చెప్పారు. ఏమని చెప్పారండి? క్షమించుము అని చెప్పారు. యేసుక్రీస్తు వారు ముందుగా ఏం మాట్లాడారంటే క్షమించమన్నారు. ఎవరిని? ఎవరైతే యేసుక్రీస్తు వారిని బాధపరిచారో, ఎవరైతే యేసుక్రీస్తు వారి మీద ఉమ్ము ఊసారో, ఎవరైతే యేసుక్రీస్తు వారిని కొట్టారో అలాంటి వారిని యేసుక్రీస్తు వారు ఏం చెప్పారంటే క్షమించమని చెప్పారు. సో ఈ మొదటి మాట నుంచి మనం క్షమించడం అనే ఒక టాపిక్ తీసుకుంటే, క్షమించడం, మనం ఇతరుల్ని క్షమించాలి. అది మత్తయి సువార్త 18వ అధ్యాయము 21 నుంచి 23 వచనాలు.
ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేను అతన్ని ఎన్నిమార్లు క్షమింపవలెను? 7 మార్లు మట్టుకేనా అని అడిగెను. అందుకు యేసు అతనితో ఇట్లనెను, 7 మార్లు మట్టుకే కాదు, 77 మార్లు మట్టుకని నీతో చెప్పుచున్నాననెను.
ఇక్కడ ఒక సందర్భంలో పేతురు గారు వచ్చి యేసుక్రీస్తు వారి దగ్గర, ప్రభువా, ఇప్పుడు ఎవరినైనా ఎన్నిసార్లు క్షమించాలి? 7 సార్లు క్షమించాలా? రోజుకి అసలు ఎన్నిసార్లు క్షమించాలి అని చెప్పి అడిగారు. అయితే యేసుక్రీస్తు వారు ఏమన్నారంటే 70 సంవత్సరాలు క్షమించాలి. ఎన్ని సంవత్సరాలు అంటే 70 సంవత్సరాలు. 70 సంవత్సరాలు గుర్తుపెట్టుకొని ఇప్పుడు ఒక రిఫరెన్స్ తీద్దామా? కీర్తనలు 90వ అధ్యాయము, కీర్తనలు 90వ అధ్యాయము 10వ వచనం.
కీర్తనలు 90వ అధ్యాయము 10వ వచనం.
మా ఆయుష్కాలము 70 సంవత్సరములు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరములగును.
చాలు.
అయినను
మన ఆయుష్కాలం, నరుల ఆయుష్కాలం ఎంతండి? 70 సంవత్సరాలు. 70 సంవత్సరాలు మనం క్షమిస్తూనే ఉండాలంటే లైఫ్ టైం మొత్తం మనం ఏం చేయాలి? క్షమిస్తూనే ఉండాలి. అంటే ఇన్నిసార్లు క్షమించాలి, అన్నిసార్లు క్షమించాలని దేవుని చెప్పలేదు, కానీ మన లైఫ్ టైం మొత్తం క్షమిస్తూనే ఉండాలి. అండ్ లూకా సువార్త 6వ అధ్యాయము 27, 28 వచనాలు.
వినుచున్న మీతో నేను చెప్పునదేమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్ములను బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
మనం ఏం చేయాలి? శత్రువుల్ని ప్రేమించాలి. అండ్ శత్రువుల్ని ప్రేమించేంత గొప్ప గుణం మనకుందా అండి అంటే ఉండదు. మనం ఖచ్చితంగా ఆ పని చేయాలి. ఇక్కడ తండ్రి మన కోసం క్లియర్గా రాసి పెట్టారు, శత్రువుల్ని ప్రేమించాలి, మిమ్మల్ని ద్వేషించు వారి కొరకు మేలు చేయాలంట. మనల్ని ఎవరైతే ద్వేషిస్తారో వాళ్ళ మేలు కోరాలంట మనము. ఇంకా మిమ్మను శపించు వారిని దీవించాలి. ఎవరైతే మనల్ని శపిస్తారో వీరు నాశనం అయిపోవాలరా అన్న వాళ్ళనే మనం దీవించాలంట. అండ్ మిమ్మల్ని బాధించు వారి కొరకు మీరు ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎవరైతే మనల్ని బాధ పెడతారో, ఎవరైతే మనల్ని వేదనకి గురి చేస్తారో అలాంటి వాళ్ళ కోసం మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఇక్కడ ఒక రిఫరెన్స్ చూద్దామా అండి? కీర్తనలు 118వ అధ్యాయము, కీర్తనలు 118వ అధ్యాయము 8వ వచనంలో, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మీరు మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అంటే మీకు బాధేసినప్పుడు లేదా మీరు ఎవరితో అయినా ఇష్యూస్ అయినప్పుడు కానీ అట్లా మీరేం చేయాలంటే మీరు మనుషుల్ని నమ్ముకోకూడదండి. మీరు మనుషుల్ని నమ్ముకోకూడదు. మీరు యెహోవాను ఆశ్రయించాలి. ఎవరిని ఆశ్రయించాలి? యెహోవాను ఆశ్రయించాలి. మీరు మనుషుల్ని నమ్ముకుంటే మీకు అరే వాళ్ళంతేరా, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి అని మీకు వాళ్ళకి విరోధం పెంచుతారే కానీ మీరు తండ్రి దగ్గరికి వెళ్తే, మీరు యెహోవాను ఆశ్రయిస్తే మీకు మేలు అనేది కలుగుతుంది. మీకు మనసుకు నెమ్మది అనేది వస్తుంది. ఎప్పుడు అయితే మీరు హ్యాపీగా ఉండాలి, ప్రశాంతంగా ఈ ప్రాబ్లమ్స్ అన్ని పోవాలనుకుంటున్నారు, అప్పుడు మీరు ఏం చేయాలి? యెహోవాను ఆశ్రయించాలి. మీరు మనుషుల దగ్గర మౌనంగా ఉండి యెహోవాని ఆశ్రయించాలి. యెహోవా దగ్గర మాట్లాడాలి. మీరు ఇష్యూస్ అయినప్పుడు, గొడవలైనప్పుడు తండ్రిని ఫేస్ చేయలేక, అరే ఇప్పుడు నేను ఎలా ఫేస్ చేయాలి, నేను ఈ పాపం చేసేసానే అని చెప్పి తండ్రి దగ్గర కాదండి మౌనంగా ఉండేది. మీరు మనుషుల దగ్గర మౌనంగా ఉండి ఆ పాపం అక్కడ జరగకుండా చూసుకొని యెహోవాను ఆశ్రయించటం మేలండి మీకు. అండ్ ఇప్పుడు మీరు నలుగురు కలిసి ఉంటున్నప్పుడు ఒక ఇంట్లో కానీ, ఒక స్కూల్లో కానీ, ఒక కాలేజ్లో కానీ, బయట ఇప్పుడు మనం మనుషులం కాబట్టి మనం తిరుగుతూ ఉన్నప్పుడు మనకు కొన్ని డిస్టర్బెన్సెస్ వస్తాయి, మనుషులతో కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. అలాంటి టైంలో మనము పాపం చేయకూడదండి. ముందుగా మనం గొడవకి వెళ్ళిపోయి పాపం చేయకూడదు. మనం సైలెంట్గా ఉండి ప్రార్థన చేసుకుంటే దేవుడే చూసుకుంటాడు, అంతే కదండి.
అలానే కాదు, మనం కొన్ని పాపాలు చేసినప్పుడు కూడా, ఇప్పుడు తెలిసి చేసిన పాపాలు ఉంటాయి, తెలియక చేసిన పాపాలు ఉంటాయి. ఇప్పుడు తెలిసి చేసిన పాపాల దగ్గరికి వస్తే మనల్ని ఎంతో మనోవేదనకి గురి చేస్తాయి. అర్రే నేను ఇది తెలిసి కూడా తప్పు చేశాను, నేను ఒక విశ్వాసిని అయ్యుండి కూడా నేను తప్పు చేశాను అని చెప్పి మనం చాలా బాధపడతాం. అప్పుడు మనం ఏం చేయాలంటే మనము దేవుని ఫేస్ చేయలేక మనం చాలాసార్లు ఆగిపోతాం. దేవునితో మాట్లాడకుండా మనం చాలాసార్లు ఆగిపోవడం జరుగుతుంది. అప్పుడు మనం ముందుగా మోకరించి, ప్రభువా నన్ను క్షమించు తండ్రి, నన్ను క్షమించు, నేను తప్పు చేశాను అని క్షమించమని అడిగినప్పుడు, మీరు ఎంత ఘోర పాపి అయినా అయి ఉండనివ్వండి, మీరు ఎంత పెద్ద తప్పైనా చేసి ఉండనివ్వండి, మీరు ఒక్కసారి మోకరించి తండ్రి నన్ను క్షమించు, నేను తప్పు చేశాను, ఇలాంటిది మళ్ళీ రిపీట్ చేయను అని మీరు అడిగినప్పుడు వెంటనే మిమ్మల్ని హత్తుకునే దేవుడు అండి ఆయన. మీరు అరే ఇంత పెద్ద తప్పు చేసావు పోరా అని చెప్పి అనే దేవుడైతే అస్సలు కాదు. మీరు ఒక్కసారి క్షమించు ప్రభువా, క్షమించు తండ్రి అన్నవాడిని మిమ్మల్ని క్షమించే దేవుడు అండి ఆయన. అండ్ మీరు ఎప్పుడైతే పాపం చేస్తారో, మీరు ఎప్పుడైతే దేవునికి దూరం అవుతున్నారో అప్పుడు మీరు ఖచ్చితంగా ప్రేయర్ చేసుకొని దేవునికి దగ్గరగా అవడానికే చూడండి. అంతేగాని అరే నేను ఇప్పుడు దేవుని ఎలా ఫేస్ చేయాలి, ఇప్పుడు నేను దేవుని ఫేస్ చేయగలనా అని చెప్పి మీరు బాధపడకండి. మీరు ఎప్పుడు వెళ్ళి దేవునితో మాట్లాడదామని చూస్తే, ఎప్పుడు మీరు దేవుడితో మాట్లాడదామన్నా దేవుడు మీతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. దేవుడు మీ వాయిస్ విందామని చెప్పి మీరు ఎప్పుడెప్పుడు మాట్లాడదామని ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి దేవుడిని మీరు దూరం పెట్టేసి అతన్ని బాధపెడతాం కరెక్ట్ కాదు కదండి. అండ్ ఇక్కడ మనం దేవుణ్ణి కూడా క్షమించమని అడగాలి. అండ్ మనం నేర్చుకున్నాం ఇప్పుడు దాకా, మనం దేవుణ్ణి క్షమించమని అడగాలి మన పాపాల కొరకు. అండ్ మనం ఏమన్నా తెలిసి చేసిన తప్పులు నేర్చుకున్నాము. అండ్ తెలియక చేసిన తప్పులు ఏంటంటే మనకు తెలియక చేసేస్తాము, అది తప్పు అని కూడా తెలియదు. అప్పుడు మీరు ఎప్పుడైతే ప్రేయర్ చేసుకుంటారో, మీరు ప్రేయర్ చేసుకున్నప్పుడు మీకు అన్నీ గుర్తొస్తాయి, అప్పుడు అవి క్షమించమని అడిగితే అయిపోతుంది. అండ్ ఎవ్రీడే నైట్ ప్రేయర్ చేసుకుంటున్నప్పుడు, తండ్రి ఇవాళ ఏం జరిగిందో నాకైతే తెలియదు, నేను ఏమన్నా తప్పు చేస్తుంటే నన్ను క్షమించు అని ఒక్క పదం క్షమించు అని అంటే అక్కడితో ఆ తప్పు అయిపోతుంది. ఇంకా దేవునికి మీకు మధ్య ఒక అడ్డుగోడగా మీ పాపం అనేది ఉండదు. అండ్ క్షమించు అనేది మోషే గారి దగ్గర నుంచి కూడా మనం నేర్చుకోవచ్చు. అది మనం నిర్గమకాండము 32వ అధ్యాయము 11, 12 వచనాలు చూసినట్లయితే, నిర్గమకాండము 32వ అధ్యాయము 11, 12 వచనాలు.
మోషే తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని, యెహోవా, నీవు మహాశక్తి వలన బహుజనములను ఐగుప్తు నుండి రప్పించితివి. నీ ప్రజల మీద నీకు కోపము మండనేల? ఆయన కొండలలో వారిని చంపునట్లు, భూమి మీద నుండి వారిని నశింపజేయునట్లును కీడు కొరకే వారిని తీసుకొని పోయెనని ఐగుప్తులు ఎలా చెప్పుకొనవలెనని నీవు కోపము నుండి మల్లుకొని నీవు నీ ప్రజలను ఈ కీడు చేయక దాని గూర్చి సంతాపపడుము.
ఇక్కడ మోషే గారి స్టోరీలో, మోషే గారి ఉన్న కాలంలో ఐగుప్తీయుల నుంచి ఇశ్రాయేలీల్ని విడిపించినప్పుడు మోషే గారు వాళ్ళని నడిపిస్తున్నప్పుడు మోషే గారికి చాలా ఎదురైనాయి. అందులో ఇది కూడా ఒకటి. అండ్ మోషే గారు కొండ మీదకు వెళ్ళి ఆజ్ఞలు తెచ్చేలోపు ఈ ఇశ్రాయేలీలందరూ మోషే గారు చనిపోయారు ఇంకా రారు అనుకొని విగ్రహాన్ని ఆవిష్కరించి విగ్రహాన్ని పూజిస్తారు. అది అసలు విగ్రహాలు చేయడమే అదొక పాపము. అండ్ విగ్రహాన్ని పూజిస్తారు, అది దేవునికి అస్సలు నచ్చదు. వాళ్ళ దగ్గర ఉన్న బంగారం అంతా కరిగించి వాళ్ళు విగ్రహాన్ని చేస్తారు, అది దేవునికి అసలు నచ్చదు. దేవుని వాళ్ళందరిని చంపేద్దాం అనుకుంటారు. అప్పుడు మోషే గారు ఏం చేశారంటే, నా తండ్రి, నా దేవుడు నా ప్రజల్ని ఇట్లా అరణ్యంలోకి తీసుకొచ్చి చంపేశారన్న పేరు వచ్చింది తండ్రి, అసలు వద్దు, మీరు అలా చేయకండి అని చెప్పి క్షమించమని బతిమలాడతారు. ఎవరు? మోషే గారు. సో మోషే గారి నుంచి మనం క్షమించమనే పదం తీసుకొని ఇది కూడా జ్ఞానించుకోవచ్చు. మోషే గారు క్షమించమని అడిగినప్పుడు దేవుడు వాళ్ళని క్షమించి చంపకుండా ఆపేస్తారు. దేవుడైతే చంపుదామని చెప్పి వాళ్ళని అనుకున్నప్పుడు మోషే గారు బతిమలాడారు, వద్దు తండ్రి ప్లీజ్, నా దేవునికి ఇట్లా అరణ్యంలోకి తెచ్చి చంపేశారన్న పేరు రాకూడదు, వీళ్ళని ఒక్కసారి క్షమించు అని దేవుడు అడిగినప్పుడు వాళ్ళని క్షమించి చంపకుండా వదిలేస్తారు. సో మోషే గారి నుంచి మనం ఇది నేర్చుకోవచ్చు. అండ్ అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము, అపోస్తుల చదవవసరం లేదు కానీ అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 54 నుంచి 60 వరకు మనం ఈ స్టెఫెన్ స్టోరీని అనేది చూడగలం. మీరు ఇప్పుడు టైం అయితే లేదు కానీ మీరు మామూలుగా చదువుకోండి. అపోస్తుల కార్యాలు 7వ అధ్యాయము 54 నుంచి 60 వరకు. ఈ స్టెఫెన్ గారు దేవుని సేవ చేస్తున్నప్పుడు, దేవుని మాటలు బోధిస్తున్నప్పుడు స్టెఫెన్ గారికి ఎన్నో ఎన్నో సమస్యలు ఎదురైనాయి. అందులో స్టెఫెన్ గారు చనిపోవడం కూడా జరిగింది. ఎవరైతే స్టెఫెన్ గారిని దేవుని మాటలు బోధిస్తున్నారని చెప్పారో, ఎవరైతే రాళ్ళతో కొట్టారో, ఎవరైతే చంపుతున్నారో, స్టెఫెన్ గారు చనిపోయే ఒక మినిట్ సెకండ్స్ ముందు స్టెఫెన్ గారు, తండ్రి వీరేం చేస్తున్నారు వీరు తెలీదు, సో వీళ్ళని క్షమించమని గట్టి కేకతో అరుస్తారు. సో అసలు స్టెఫెన్ గారిని మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ఓకే, స్టెఫెన్ గారు నుంచి మనం ఇది నేర్చుకోవచ్చు. ఏంటంటే స్టెఫెన్ గారిని ఎవరైతే కొట్టారో, ఎవరైతే స్టెఫెన్ గారిని చంపబోయారో అటు రీతి వాళ్ళనే స్టెఫెన్ గారు ఏం చేశారంటే క్షమించమని అడిగారు తండ్రిని. తండ్రి వీరేం చేయుచున్నారు వీళ్ళకి తెలీదు, సో వీళ్ళని క్షమించమని అన్నారు. ఎవరి దారిలో నడిచారంటే యేసుక్రీస్తు వారు చెప్పిన దారిలో ఆయన బాటన నడిచారు. ఎవరు? స్టెఫెన్ గారు. సో ఈ మొదటి మాట నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే క్షమించడం. మనం ఇతరులని క్షమించాలి, మనం కూడా క్షమించమని అడగాలి. ఈ క్షమించడం అనేది చాలా మెయిన్ ఇన్ హ్యూమన్ లైఫ్. ఒక హ్యూమన్ లైఫ్లో ఈ క్షమించడం అనే పదం ఒక మెయిన్ ఇంపార్టెంట్. మీ అందరికీ నా వందనాలు.
వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమన్నావుగా. తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమన్నావుగా. చంపుచున్న వారినే క్షమించే హృదయమే, చంపుచున్న వారినే క్షమించే హృదయమే మాకు కూడా ఉండాలని నీవు నేర్పిన పాఠమే. ఆ కలువరిగిరి మీద నీవు పలికిన ప్రతి మాట నా బ్రతుకంతటిలోనా ప్రకటించెద ప్రతి చోట. ఆ కలువరిగిరి మీద నీవు పలికిన ప్రతి మాట నా బ్రతుకంతటిలోన ప్రకటించెద ప్రతి చోట.